తమ్ముళ్ళు మన ఫ్యామిలీని ఇన్వైట్ చేయడం మనకి ఎలా అనిపించింది?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే మా ఓన్ బ్రదర్ పెళ్ళికైతే నేను వెళ్ళలేకపోయినా. సో మన ఈ బ్రదర్ కూడా మనకు ఓన్ బ్రదర్ కాబట్టి నాకు ఈ వచ్చిన ఈ ఆపర్చునిటీ నేను అసలు వదులుకోను.
కానీ నేను ఒక అంటే పెళ్ళిలో అడుక్కోవడానికి వెళ్ళినా కానీ, కాకపోతే ఈ రోజు నేను ఒక పెళ్ళిలో గెస్ట్ లాగా వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు కూడా కృష్ణ అన్నయ్య చెప్తున్నాడు కదా, నా డ్రెస్సింగ్ స్టైల్, ఆ వీడియోలో నా బ్లౌజ్, నా శారీ అదంతా బాగుంది బాగుందని చెప్తున్నారు కదా.
అట్లా గమనించారు వాళ్ళు.
సో హ్యాపీ అనిపించింది.
ఆ కృష్ణ పెళ్లికి మనం మామూలుగా రచ్చరంబలు చేయకూడదు రాజమండ్రిలో.
సో ఇప్పుడు మనమంతా ఒక టీం అవుతాం. అప్పుడు కృష్ణ ఒక టీం అవుతాం.
అక్కడి ఫుడ్ అంతా టేస్ట్ చేయొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు.
సో తప్పకుండా.
వంట లెక్క కదా, అందుకని ఫుడ్ గురించి.
ఓకే, మా తమ్ముళ్ళు అయితే మా ఇంటికి వచ్చిన వీడియో పొద్దున్న చూసారు కదా. సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఈవినింగ్ వరంగల్కి వచ్చాం శాయంపేట నుండి. స్పెషల్గా చైతన్య అండ్ కృష్ణ వచ్చిన దగ్గర నుంచి ఒకటే మాట, పూరి గారిని కలవాలి, రింష గారిని కలవాలి, అండ్ సామాన్య గారిని కలవాలి, నవీన గారు ఇంకా
నవీన గారు, ఇంకా చక్క తన్మయ్.
సో వీళ్ళందరినీ కలవాలి, నా పెళ్లి గురించి వీళ్ళని రమ్మని చెప్పాలని చెప్పేసి అని. సో వాళ్ళు పొద్దున్న నుంచి అన్నారు. సో మొత్తానికి వాళ్ళని చూసావు కదా, ఫస్ట్ నీ ఫీలింగ్ చెప్పు, నేను కాదు.
అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దాం అనుకున్నాం కానీ టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కొంచెం కలవలేకపోయాం. తర్వాత వద్దాం అనుకున్నా సరే నాకు ఖాళీ లేదు. కానీ ఇప్పుడు కలవడం చాలా హ్యాపీ అనిపించింది. అది కాక నా మ్యారేజ్కి చెప్పడం అనేది కొంచెం హ్యాపీ అనిపించింది. అందరికీ చెప్తాను ఫిక్స్ అయ్యి వచ్చాను ఫస్ట్ ఫస్ట్. అందు గురించి ఎవరికి చెప్పను, ఫస్ట్ వరంగల్ వచ్చి స్నాక్లు అందరికి చెప్పేసి ఫస్ట్ అప్పుడు వెళ్దామని చెప్పేసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది.
సో పూర్ణిమ, తమ్ముళ్ళు మన ఫ్యామిలీని ఇన్వైట్ చేయడం మనకి ఎలా అనిపించింది?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే మా ఓన్ బ్రదర్ పెళ్ళికైతే నేను వెళ్ళలేకపోయినా. సో మన ఈ బ్రదర్ కూడా మనకు ఓన్ బ్రదర్ కాబట్టి నాకు ఈ వచ్చిన ఈ ఆపర్చునిటీ నేను అసలు వదులుకోను. నేను మా సొంత తమ్ముడి పెళ్ళికి వెళ్దామని ఫిక్స్ అయ్యాను.
So
I'm so happy.
నిజంగా చాలా బాగా చెప్పావు. అంటే ఇక్కడ ఉన్న transgenders, నేను మార్నింగ్ కూడా అన్నాను కదా, మా ట్రాన్స్లలో ఫ్యామిలీ ఫంక్షన్స్కి చాలా దూరంగా ఉంటాం మేము. ఒకవేళ వాళ్ళు మమ్మల్ని నామమాత్రానికి పిలిచినా సరే మాకు అర్థమైపోతుంది, ఏదో రమ్మని పిలుస్తున్నారని చెప్పేసి అని. కేవలం మమ్మల్ని ఏ పరంగా మా ఫ్యామిలీస్ మమ్మల్ని వాడుకుంటారో మాకు తెలుస్తుంది ఇన్నర్గా. బట్ మన అనుకొని పిలిచే విధంగా మాకు అర్థమైపోతుంది ఈజీగా. సో చైతన్య కానీ కృష్ణ కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మమ్మల్ని వాళ్ళ ఇంటి బిడ్డల కంటే ఎక్కువ మమ్మల్ని చూసుకుంటారు. సో కృష్ణ కానీ చైతన్య కానీ వాళ్ళు ఫస్ట్ టైం వీళ్ళని చూడడం అంటే వీడియోస్లలో చూసారు వాళ్ళని ఎక్కువ. వీడియోస్లలో వీళ్ళ బాధలు విని వీళ్ళకి మేము ఉన్నాం కదా అక్క అని చెప్పేసి వాళ్ళు చెప్పడము, కలవడానికి కోసం అంటే వాళ్ళంతా బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా సో స్పెషల్గా మమ్మల్ని కలవడం కోసం రావడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే ఇప్పుడు transgenders కి ఫ్యామిలీస్ ఎంత దూరంగా ఉన్నప్పుడు మేము ఎన్ని బాధలు అనుభవిస్తామో, వీళ్ళంటి వాళ్ళు ఇట్లా వచ్చి మాకు ఈ అఫెక్షన్ చెప్పినట్టు అవన్నీ మేము మర్చిపోతాం నిజంగా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరికి thank you so much మా ప్రేమ అభిమానము మమ్మల్ని ఈ విధంగా రిసీవ్ చేసుకుంటున్నందుకు.
Thanks.
రిమ్షా, నీ ఫీలింగ్ చెప్పు.
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆహ్, నేను ఇప్పటివరకు మా ఫ్యామిలీ ఫంక్షన్స్‌లో ఏ ఒక్కటి కూడా నేను అటెండ్ కాలేదు. అంటే మా వాళ్ళు కూడా పిలవలేదు. నేను వెళ్ళలేదు. ఆహ్, ఈరోజు నాకు ఏంటి ఒక మంచి అవకాశం, నేను అంటే ఒక పెళ్ళికి నేను వెళ్తున్నా. అంటే రెగ్యులర్‌గా ఎన్నో పెళ్ళిళ్ళు చూస్తాం. కానీ నేనొక అంటే పెళ్ళిలో అడుక్కోవడానికి వెళ్ళినా గానీ, కాకపోతే ఈరోజు నేను ఒక పెళ్ళిలో గెస్ట్ లాగా వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది నాకు.
అంటే మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్, ఖచ్చితంగా రావాలి.
<chuckles> ష్యూర్, డెఫినెట్‌లీ వస్తాం.
తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం, అది మా బాధ్యత. మేమందరం కూడా. రిమ్షా, హైప్సిబా, నీ ఫీలింగ్ ఎలా ఉంది?
హ్యాపీగా ఉందమ్మా పెళ్ళికి పిలవడం.
అంటే
అంటే ఒక ఓన్ బ్రదర్గా మనకి ఇన్విటేషన్ ఇవ్వడం, మనం వెళ్ళడం హ్యాపీ అనిపిస్తుంది.
తన్మయ్ నీకు?
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో ఏదో మైక్ పట్టుకొని చెప్పాలి కానీ
అట్- అట్లా కాదు అత్తయ్య, అంటే నేను కృష్ణ అన్నయ్య గురించి, తన గురించి, చైతు అన్నయ్య గురించి మీరు నా గురించి అడుగుతున్నారు అని చెప్పినప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఈరోజు కూడా కృష్ణ అన్నయ్య చెప్తున్నాడు కదా, నా డ్రెస్సింగ్ స్టైల్, ఆ వీడియోలో నా బ్లౌజ్, నా శారీ అదంతా బాగుంది బాగుందని చెప్తున్నారు కదా.
అట్లా గమనించారు వాళ్ళు.
సో హ్యాపీ అనిపించింది. అయినా నేను ప్రతిసారి మన వీడియో ఎండప్పుడు చైతు ఎడిట్స్ అని వస్తుంది కదా, ఆ చైతు ఎవరు అంటే తెలుసు, అంటే వీడియోస్లో ఫొటోస్లో చూసినాను కానీ ఇవాళ లైవ్లో చూసాను కదా, అందుకే రాగానే నేను ఫస్ట్ అన్నయ్య అని పిలవకుండా చైతు ఎడిట్స్ అని అంటున్నా కదా. సో సో మాకైతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము ఇప్పటి నుంచి మే అయితే ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసుకుంటూ ఉంటాం.
ఇన్విటేషన్ రావడం
ఎందుకంటే మేము వెళ్ళి హడావుడి చేయాలి పెళ్ళికి వెళ్ళి.
చేయాలి తప్పకుండా. సో మాకు ఎంత వర్క్ ఉన్నా మేమైతే అంటే స్నేహ ఫ్యామిలీ నుంచి అయితే కంపల్సరీ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే మేము ప్లాన్ చేసేసుకుంటాం పెళ్ళికి రావడానికి. ఎందుకంటే అది మా బాధ్యత. సో మాకు ఎన్ని పనులు ఉన్నా సరే, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే, ఎవరు ఏదన్నా సరే మేమైతే ఆ పెళ్ళికి వెళ్ళాలి. అంటే అది ఫిక్స్ అయిపోయినాం మేమందరము. అంటే చైతన్య నీ ఫీలింగ్ చెప్తున్నాను అంటే వీడియోస్ ఫస్ట్ నువ్వు అంటే వీళ్ళ అంటే చైతన్యకి ఫస్ట్ transgenders కానీ అంటే వాళ్ళు తెలియదు వాళ్ళకి.
మాట్లాడేది
సో వాళ్ళు ఒకరి ద్వారా మన గురించి విని మన వీడియోస్ చేయడానికి యాక్సెప్ట్ అయినప్పుడు నా గురించి తెలుసుకుని మన వీడియోస్ అన్ని చూసి మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని తెలిసిన తర్వాత లైక్ వాళ్ళు మనల్ని ఫ్యామిలీ లాగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళని. సో ప్రత్యక్షంగా మాతోనే ఉండవు కదా, నీ ఫీలింగ్ ఎలా ఉంది చెప్పు.
అంటే మాకు మా రిలేటివ్స్ కొంతమంది ఉన్నారు. కానీ నాకు ఎవరితోటి అంత హ్యాపీ అంటే ఈ ఫీలింగ్ ఎప్పుడు అనిపించలేదు అక్క. ఎవరి అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఉంటుంది కానీ కొంతమంది వరకే. కానీ ఇక్కడికి వరంగల్ వచ్చిన తర్వాత నేను అ- అదే మార్నింగ్ చెప్పాను కదా మీకు, త్రీ డేస్ బ్యాక్ నుంచి నేను ఇక్కడికి ఎప్పుడు వస్తాను ఎప్పుడు వస్తాను అన్నట్లుగా నేను టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు అనిపించింది ఆ హ్యాపీనెస్ మళ్ళీ ఇప్పుడు అనిపించింది అక్క నాకు.
ఎగ్జైటింగ్. Oh nice, thank you Purnima.
మళ్ళీ పెళ్ళిలో మనం ఎలా ఉండాలంటే ఇంకా మామూలుగా ఎంజాయ్ చేయకూడదు, ఇంకా మళ్ళీ కృష్ణ పెళ్లి చేసి అక్క.
సూపర్గా తప్పకుండా ఎంజాయ్ చేస్తాను. పూర్ణిమ ఇందాక పూర్ణిమ ఎందుకు ఒక మాట చెప్పింది కదా, అంటే మా గురించి అడుగుతుంటే విన్నాము, కలిసినప్పుడు ఎగ్జైట్మెంట్ వేరే ఉంది, వీళ్ళకి ఎలా ఉందో మాకు అలాగే ఉన్నది మీ నుంచి మేము కలవడం అనేది. ఆ కృష్ణ ఏదో చెప్తున్నా.
ఆ కృష్ణ పెళ్లికి మనం మామూలుగా రచ్చరంబాలు చేయకూడదు రాజమండ్రిలో.
సో ఇప్పుడు మనమంతా ఒక టీం అయితే అప్పుడు కృష్ణ ఒక టీం అవుతుంది.
<laughs> కృష్ణ అప్పుడు అంకుల్ అవుతాడు.
సో సో ఇంకేమైనా చెప్తావా ఇంకా? So happy marriage life advance మనందరి తరపున.
ఆ! Advance happy married life.
so మేమందరం కూడా నిన్ను దీవిస్తున్నాము.
<chuckles>
Thanks so much.
తొందరలో నీ పెళ్ళి అయిపోయి నీకు మంచి కొడుకు బిడ్డ మీ ఇంటికి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అప్పుడు తీసుకొస్తాను,
అప్పుడు దీవిస్తాం అప్పుడు. సో నెక్స్ట్ టైం మీరు ఇద్దరు కలిసి రావాలి మా ఇంటికి అని కోరుకుంటున్నాం
అవును.
తీసుకొస్తాను ఖచ్చితంగా.
మేమందరం, ఓకేనా? సో సో చూసారు కదా, ఇది ఈరోజు బ్లాగ్. మా తమ్ముళ్ళు మా ఇంటికి వచ్చి ఎందుకోసం వచ్చారని చెప్పేసి నేను మార్నింగ్ నుంచి వీడియోలు తీసి చూపిస్తున్నాను కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం, లంచ్ చేసాం, తర్వాత బయటికి వెళ్ళి వచ్చేసాము. సో ఇప్పుడు వరంగల్లో ముఖ్యంగా వాళ్ళ అనుకున్నది నెరవేర్చుకుంటే వెళ్ళాలి వాళ్ళని కలవాలి, వెళ్ళాలి వాళ్ళని కలవాలి అని చెప్పేసి అనుకున్నారు. సో మొత్తానికైతే కలిసారు. ఇంకా మా అశ్వినక్కని కలవాలి, ఇంకా అశ్వినక్కని కలిసి ఉన్నది. అశ్విన్
నేనేం ఏమనుకున్నానంటే మీరును వంశీ వెళ్ళినారు కదా అత్తయ్య. అప్పుడు మీ వీడియోస్ చూసినప్పుడు నేను కూడా అనుకున్నాను. ఆ! నేను కూడా వెళ్ళాలి ఖచ్చితంగా అక్కడికి. మీరు చెప్పారు కదా! కృష్ణ అన్నయ్యను చందు రమ్మన్నారని. నేను అప్పుడే అనుకున్నాను. ఆ! వెళ్దాం ఈసారి అత్తయ్య వెళ్ళినప్పుడు అత్తయ్యతో పాటు ఖచ్చితంగా నేను కూడా వెళ్ళి, ఎందుకంటే మనం ఎప్పుడు తెలంగాణలోనే ఉన్నాము.
అవును,
ఎప్పుడు ఆంధ్ర సైడ్ మనకెవరు రిలేటివ్స్ లేరు. సో వెళ్ళలేకపోయినాం. ఇప్పుడు సో మన బ్రదర్స్ ఉన్నారు కాబట్టి మనం హ్యాపీగా ఆంధ్రాకి వెళ్ళొచ్చు. అక్కడి ఫుడ్ అంతా టేస్ట్ చేయొచ్చు. హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు.
సో తప్పకుండా.
వంటలక్క కదా! అందుకని ఫుడ్ గురించి.
సో డెఫినెట్గా మనం అందరం వస్తే నెక్స్ట్ కొంచెం కాసేపు అయినా అశ్వినక్క కూడా పిలిపిద్దాము. సో అశ్వినక్కతో కూడా మనం మాట్లాడదాం, ఓకేనా? Thank you.